హాయ్ అండి అందరికీ. మేమైతే సండే స్పెషల్ జొన్న రొట్టెలు చేపల పులుసు చేశామండి. మీరేం చేశారండి సండే స్పెషల్? కామెంట్లో చెప్పండి. మేమైతే ఇంకా స్టార్ట్ చేస్తున్నామండి తినడానికి. ఫస్ట్ అయితే మా వారు తనకు చేపలో వచ్చే హెడ్ అంటే చాలా ఇష్టం, అందుకే ఫస్ట్ నన్ను వేసుకో అని చెప్తే లేదు లేదు మీరే ఫస్ట్ వేసుకోండి అని చెప్పాను. ఇంకా చేపలను చిన్న చిన్న పీసెస్ కట్ చేసే కంటే కూడా కొంచెం పెద్ద పీసెస్గా కట్ చేస్తే బాగా తినొచ్చు. ఇంకా ఈసారి అయితే కొంచెం పల్చగా అయింది గ్రేవీ. ఇంకా రొట్టెలు కాబట్టి కొంచెం రసం ఎక్కువనే ఉంటే బాగుంటుందని రసం వేసుకుంటూనే ఉన్నాడు ఆయన. ఇంకా ఆయన తినడం స్టార్ట్ చేస్తున్నాడంట, నన్ను కూడా వేసుకొని తిను అని చెప్తున్నాడు. సరే ఓకే తిందామని రెడీ అయ్యాను. Thanks for watching.